ఒక పెద్ద అడవిలో గజేంద్రుడు అనే ఒక శక్తిమంతమైన ఏనుగు ఉండేది. అతను చాలా తెలివైనవాడు, కానీ అతనికి గర్వం ఎక్కువగా ఉండేది తన బలం మీద. ఒకరోజు గజేంద్రుడు నీటి కోసం అడవిలో ఉన్న తాళబొచ్చు పాండ్ దగ్గరికి వచ్చాడు. అక్కడి చిన్న జంతువులు, కుందేళ్లు, తేనెటీగలు, ఎలుకలు కూడా నీరు తాగుతుండేవారు. గజేంద్రుడు ఎవరినీ పట్టించుకోకుండా నేరుగా నీటిలోకి వెళ్ళిపోయాడు. తన పెద్ద కాళ్లతో చిన్న జంతువులను తొక్కేశాడు. వాళ్లు భయపడ్డారు. ఓ చిన్న కుందేలు వచ్చి అతనితో మాట్లాడింది. నీకు బలం ఉంది, అది గొప్ప విషయం. కానీ దాన్ని ఇతరులను బాధ పెట్టటానికి ఉపయోగిస్తే అది తప్పు. నీ గొప్పదనం వినయంగా ఉండాలి. గజేంద్రుడు ఆ మాటలు విని అవమానపడ్డాడు. కాని తక్షణమే తన తప్పు గుర్తించాడు. తరువాతి నుంచి అతను గర్వాన్ని వదిలి వినయంగా, సహాయంగా ఉండడం ప్రారంభించాడు. చిన్న జంతువులకు రక్షణ ఇచ్చాడు, నీటిని పంచుకున్నాడు. ఈ కథలో నీతి: నిజమైన బలం అనేది అహంకారంతో కాదు, అది వినయం, మానవత్వంతో ఉండాలి. ఇతరుల్ని బాధ పెట్టకుండా సహాయపడటం గొప్పదనం. Please like, share, subscribe to my channel.